మీ లాకప్లో కూర్చుని ఒకవైపు శరత్చంద్రన్ తలుచుకుని చాలా చాలా ఏడుస్తూ ఉంటే అప్పుడే అపూర్వ చాలా కోపంగా స్టేషన్ దగ్గరికి వస్తుంది. వెంటనే అక్కడ పక్కన ఉన్న ఒక లాఠీ పట్టుకుని సెల్ ఓపెన్ చేయి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఆ అరుపులకి ఒక్కసారిగా కానిస్టేబుల్స్ అందరూ కూడా భయపడిపోయి ఒక్కసారిగా సెల్ని ఓపెన్ చేసేస్తారు. ఇక అపూర్వ లాఠీ పట్టుకుని బావని చంపేద్దామని చూస్తావే, బావపై హత్య ప్రయత్నం చేస్తావే అని లాఠీ పట్టుకుని భూమిని బాగా కొడుతూ ఉంటుంది. అయ్యో నాకేం తెలియదు అని భూమి ఎంత చెప్తున్నా కూడా భూమి మాట అస్సలు పట్టించుకోకుండా బావంటే ప్రాణం, బావని చంపుతామని చూస్తావా, నీకు ఎంత ధైర్యం ఉంటే ఇలా చేస్తావే అని అపూర్వ భూమిని బాగా చిత్తకొడుతూ ఉంటుంది. ఆ దెబ్బలు తట్టుకోలేక భూమి చాలా ఏడుస్తూ అలాగే కూర్చుని దెబ్బలు తింటూ ఉంటుంది. తర్వాత గగన్ చాలా డీలా పడిపోయి ఇంటికి వస్తాడు. ఏమైంది, భూమి కనపడిందా అని శారద పూర్ణి ఇద్దరు అడుగుతూ ఉంటే మొత్తం వెతికానమ్మా, ఎక్కడా భూమి కనపడలేదు అని గగన్ చాలా చాలా బాధపడుతూ చెప్తూ ఉంటాడు. అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ వినండి. ప్రముఖ పారిశ్రామికవేత్త శరత్చంద్రపై వాళ్ళ ఇంట్లో ఉంటున్న భూమి హత్యా ప్రయత్నం చేసింది
అని శరత్చంద్ర ఆపరేషన్ చేసిన తర్వాత ఆ ఫోటోని లాకప్లో ఉన్న భూమిని ఇద్దరిని కలిపి చూపిస్తూ బ్రేకింగ్ న్యూస్లో మీద మీద వేస్తూనే ఉంటారు. శారదా పూర్ణి చాలా చాలా షాకింగ్గా ఆ న్యూస్ని చూస్తూ ఉంటారు. ఇక్కడేమో భూమిని ఇంకా అపూర్వ కొడుతూనే ఉంటుంది. అప్పుడే పోలీసులు లాకప్లో పోల్కొచ్చి మేడం ఆగండి మేడం, ఏంటి మేడం ఇలా కొట్టేస్తున్నారు, ఆగండి అని అపూర్వని అడ్డుకుంటూ ఉంటారు. అప్పటికే అపూర్వ భూమిని లాఠీతో చాలాసార్లు చాలా ఎక్కువగా కొట్టేసి ఉంటుంది. భూమి ఆ బాధను భరిస్తూ ఏడుస్తూ ఉంటుంది. మరి గగన్ వచ్చి భూమికి ఎలా బెయిలిచ్చి తీసుకువెళ్తాడు అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.